ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Sridevi vlogs. ఈరైతే మట్ ఈరోజు మట్టుకు స్పెషల్గా మీకు సాంబార్ చూపిస్తున్నాను. అయితే నేను వేసే ఇంగ్రీడియంట్స్లో మీరు వేసినట్లే నేను కూడా వేస్తాను, కానీ ఇంకోటి స్పెషల్గా వేస్తాను. అయితే ఈ సాంబార్ తయారు చేసే విధానంలోకి మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. మరి
ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సాంబార్ చేయడం చూపిస్తున్నాను. ఇదైతే పావు గ్లాసు పావు కందిపప్పు తీసుకున్నాను. అలాగే చింతపండు ఫ్రెండ్స్ ఈ సైజ్ తీసుకున్నాను, చింతపండు ఈ మాత్రం తీసుకున్నాను. అలాగే దీనికి కావాల్సిన ఐటమ్స్ ఆనపకాయ ముక్క, వంకాయ, బెండకాయలు, మునంకాడ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ముల్లంగి దుంప, టమాటాలు, గుమ్మడికాయ ముక్క. నేను ఇందులో వేసేది మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను స్పెషల్గా గుమ్మడికాయ ముక్క కూడా వేస్తాను సాంబార్లోని. మన సాంబార్ ఎంత టేస్ట్ ఉంటుందో మీకు చూపించేస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. ముందుగా మనము కందిపప్పు వేపేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కందిపప్పు దీంట్లో వేసేస్తున్నాను. బాగా ఎర్రగా వేపుకుందాం. సిమ్లోనే నెమ్మదిగా వేపుకోవాలి ఫ్రెండ్స్, అయితే హైలో పెడితే మాడిపోద్ది కదా. కందిపప్పు వేగేలోపు చింతపండు కూడా నానబెట్టేసుకుందాం. చింతపండు అయితే నానబెట్టేసాను ఫ్రెండ్స్. మీరు కొంచెం పులుపు ఎక్కువ తింటాము అన్న వాళ్ళైతే మటుకు ఇంకొంచెం చిన్నది నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటే చాలు. అంతమించి వేసుకున్న పులుపు ఎక్కువైపోద్ది, సాంబార్ టేస్ట్ బాగోదు. మేమైతే ఇలానే తింటాం కాబట్టి మేము చేసే రీతిగా మీకు చూపిస్తున్నాను. సాంబార్కి సరిపడినంత పులుపు మేము వేస్తాను. కందిపప్పు అయితే వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. నేను చెప్పాను కదా మీకు, కందిపప్పు అయితే ఈ గ్లాసు తీసుకున్నాను, అంటే ఇది పావు గ్లాసు. మాకైతే కొంచెం సాంబార్ ఎక్కువగానే ఉండాలి ఫ్రెండ్స్. కందిపప్పు చల్లారేలోపు మనము ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కట్ చేసేసుకుందాం. కందిపప్పు అయితే చల్లారిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే శుభ్రంగా కడుక్కున్నాను. ఇప్పుడైతే దానికి కందిపప్పు ములిగేదాకా వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు విజిల్కి పెట్టేస్తున్నాను, ఫోర్ విజిల్కి. వెజిటేబుల్స్ అయితే అన్నీ కూడా కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా, ఆనపకాయ ముక్క, బెండకాయలు. నేను వేసి స్పెషల్గా సాంబార్లో ఏం వేస్తానో అది గుమ్మడికాయ, అలాగే ములంకాడ, ఇవన్నీ కూడా కట్ చేసుకున్నాను. ఒక్కటే ఒకటి కట్ చేసుకోలేదు ఫ్రెండ్స్, వంకాయ. ఇది లాస్ట్ నేను అదే ఇవి ముక్కలు ఉడికినప్పుడు కట్ చేస్తాను, ఎందుకంటే చేదు వస్తుంది కదా వంకాయ, అందుకని.
పప్పు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. మూత అయితే తీసాను నేను. ఇప్పుడు దీన్ని బాగా మెదుపుకుందాము. చూడండి పప్పు అయితే ఎంత మెత్తగా ఉడికిందో ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకుందాం. ముక్కలు అయితే అన్నీ కూడా వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులో వాటర్ వేసుకుందాం. ముక్కలు కొంచెం ములిగేదాకా వాటర్ అయితే వేసాను ఫ్రెండ్స్. ఒక రెండు లోటాలు వాటర్ అయితే వేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనము ఈ ముక్కలన్నీ ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుందాం. మూత పెట్టి మూత పెట్టేస్తున్నాను. ముక్కలన్నీ ఉడుకుతున్నాయి. ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్ బాగా ఉడుకుతున్నాయి కదా వాటర్లో. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. ఇప్పుడు మూత తీసి ఈ ఉడుకుతున్న ముక్కల్లోనే మనం పసుపు, కారం, ఉప్పు వేసుకుందాం. వన్ స్పూన్ పసుపు వేస్తున్నాను ఫ్రెండ్స్. కారం రెండు స్పూన్లు వేస్తున్నాను. ఉప్పు వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను, మనకి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే మన నానబెట్టుకున్న చింతపండు పులుపు కూడా వేసి, ఆల్రెడీ మనము సాంబార్లో వాటర్ వేసుకున్నాం కాబట్టి ఇది కొంచెం బాగా చిక్కగా తీసుకొని వన్ టైం అయితే నేను వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పులుపు అందులో వేసుకుంటాను. చింతపండు పులుపు కూడా వేసాను ఫ్రెండ్స్. ఇందులో నేనైతే ఇందాకలా వంకాయ కట్ చేసి వేయలేదు, అది ఇప్పుడు వేసేసుకుంటాను. అలాగే మీకు సాంబార్ పొడి కూడా నేను వేయడం చూపించలేదు. ఇది ఒక పొంగు రాగానే అప్పుడు సాంబార్ పొడి, కొత్తిమీర, కరివేపాకు వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే వంకాయ వేసుకుంటున్నాను. చూసారు కదా, వంకాయలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కలిపేసుకుంటాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, share, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నన్ను సపోర్ట్ చేసి ఇంకా మీకు ఏమైనా ఐటమ్స్ ఏమైనా వండి చూపించాలంటే నాకు మెసేజ్ పెట్టండి, తప్పకుండా నేను వంట చేసి మీకు చూపిస్తాను. ఇది బాగా ఒక పొంగు వచ్చేదాకా మనము వెయిట్ చేద్దాం. సాంబార్ అయితే ఒక పొంగు వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము సాంబార్ పొడి వేసుకుందాము. నేను ఈ సాంబార్ పొడి అయితే ఇంట్లోనే తయారు చేసుకుంటాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా సాంబార్ పొడి ఎలా తయారు చేయాలో మీరు అడిగితే తప్పకుండా నాకు మెసేజ్ పెడితే నేను చేసి చూపిస్తాను మీకు. అలాగే మీరు ఈ సాంబార్ పొడి లేకపోతే, తయారు చేయడం రాకపోతే కనుక అదే రెడీమేడ్గా మీకు ప్యాకెట్స్ అమ్ముతారు కదా, ఎవరెస్ట్ కానీ మంచి కంపెనీస్, అవి తెచ్చుకొని ఆ ప్యాకెట్ సాంబార్ పొడి వేసుకోండి.
వన్ స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర కూడా వేసాను. సాంబార్ పొడి, కొత్తిమీర, కొద్ది కరివేపాకు వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగా కలుపుకొని మనము దీన్ని చాలాసేపు మరగబెట్టుకోవాలి. కొంచెం ఇంకా దగ్గరికి అవ్వాలి. సాంబార్ అయితే మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. బాగా మరగనివ్వాలి, ముక్కలన్నీ ఉడకాలి, కొంచెం దగ్గరికి అవ్వాలి. సాంబార్ అయితే బాగా మరిగింది ఫ్రెండ్స్. ఇరవై నిమిషాలు అయితే బాగా మరగబెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి తాలింపు పెడతాను. నేను చెప్పినట్లుగా యాజ్ it is మీరు సాంబార్ పెడితే మటుకు చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడే నేను టేస్ట్ కూడా చూసాను, చాలా చాలా బాగుంది. నేనైతే మటుకు ఇందులో స్పెషల్గా గుమ్మడికాయ ముక్క అయితే మటుకు వేసాను. మీరు కూడా వేయండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి తాలింపు పెట్టేసుకుంటున్నాను. తాలింపుకి సామాన్లు ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు సాంబార్ పక్కన పెట్టేసుకుని తాలింపు పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు వేసాను. వెల్లుల్లిపాయలు వేగాయి. ఇప్పుడు పోపులన్నీ వేస్తున్నాను. పోపులన్నీ బాగా వేపుకుందాం ఫ్రెండ్స్. పోపులు బాగా వేగిపోయి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పోపులన్నీ సాంబార్లో వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్, share, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.